హాయ్ అండి, మామిడి తాండ్ర చేసే విధానం చూపిస్తున్నాను. నేను నాలుగు పళ్ళు తీసుకున్నాను, మా ఇంటికాడ ఉండేవి. దాంట్లో పళ్ళు కొన్ని మెత్తనైపోయినాయి, కొన్ని గట్టిగా ఉన్నాయి. చేయమన్నారు మా పిల్లలు, చేద్దామనేసి చేశాను. ఇగో ఈ గట్టిగున్న పండు అలా కట్ చేసి స్పూన్తో తీసి మిక్సీ జాడీలో వేసాను. మిక్సీ జాడీలో వేసి ఈ మెత్తగున్న పండు చేతితో మొత్తం పిండిస్తే జ్యూస్ అంతా వచ్చేసింది. జ్యూస్ వచ్చేసిన తర్వాత మిక్సీ జాడీలో వేసి మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టేసిన తర్వాత ఇక ఏమైనా కొడత కొడతలు ఉండగలవు అనేసి మళ్ళీ కళాయిపై తీసుకొని ఆ కళాయిలో చిన్న జాడీ ఉంటాయి కదా, చిన్న జల్లిళ్ళు, అలాగ వేసి నేనేమంటే మళ్ళీ అందులో వేసి స్పూన్తో కలిపి సర్డ్ చేసుకోవాలన్నమాట. అలాగే ఏమైనా ఉంటే కొడత కొడతలు ఉన్నా ముక్కలు ఉన్నా యావి ఉన్నా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ ఎగస్ట్ ఉన్నట్టుంటే మళ్ళీ మిక్సీ పట్టుకొని మళ్ళీ వేసుకుంటే ఆ ముడతలు మట్ర మరి మొక్కలు రావన్నమాట. అవి రానికంటే నీట్గా వస్తుంది. ఇక స్టవ్ మీద గ్యాస్ వెలిగించి స్టవ్ పెట్టుకొని కళాయి పెట్టుకొని వేడి చేసుకోవడమే. అలా దగ్గరుండి అలాగా వేడి చేస్తుండాలన్నమాట, కలుపుతుండాలి దగ్గరుండి. కొందరు ఏంటంటే పంచదార వేసుకుంటారు, బెల్లమైన వేసుకుంటారు. ఎవరికి ఏది నచ్చితే అది. బెల్లం వేసుకుంటే మరేం లేదు, కొంచెం ఆరోగ్యం అంటారు పిల్లలు తిన్నా ఏది చేసినా. కొంచెం పంచదార వేస్తే జలుబులు ఇవి చేస్తాయి అంటారు చిన్నపిల్లలకి. నేను మాత్రం బెల్లమే వేసుకోను అనమాట. బెల్లం వేసుకొని అలా దగ్గరుండి అలాగా దగ్గరుండి కలుపుతుండాలన్నమాట. అది కలుపుతుంటే మనకి ఆ స్మెల్ కూడా తెలిసిపోద్ది అనమాట, ఆ మరిగిన స్మెల్ వస్తుంది అనమాట. అప్పుడు ఇక కళాయిలో ప్లేట్లో వేసుకొని అలాగా ఊపు చేతులతో, నేను చేతులతో పట్టుకుని నాకు అవకాశం లేదనమాట, నేనే తీసుకున్నాను వీడియో. అందుకు రెండు చేతులతో పట్టుకొని ఇలా ఊపితే చుట్టూ సైడ్లకి రాక వచ్చేస్తుంది అనమాట నీట్గా. వచ్చేస్తే ఇక ఎండలో పెట్టిస్తే, ఎండలో మన ఇది మీద దళం లేదు కాబట్టి ఒక రోజు మధ్యాహ్నం నాకు ఎండిపోయింది. ఎండిపోయిన తర్వాత చుట్టూ ఒక స్పూన్తో కానీ అట్ల పుల్లతో కానీ అలాగో అలాగ ఎక్కదీసి చేయిస్తే నీట్గా వచ్చేసింది అనమాట. వచ్చేసి తర్వాత చాకుతో మధ్యలో అలాగా పీసు పీసు తీసిస్తే వచ్చేస్తుంది. అలా తీసేసిన తర్వాత యా పీస్కి ఆ పీసు వచ్చేస్తుంది నీట్గా. బాగానే వచ్చింది. నేను ఇదే ఫస్ట్ సారి చేయడము, అయినా కూడా బాగానే వచ్చింది. మా పిల్లలు తిని చాలా బాగుంది అని అంటున్నారు. యా యా పీస్కి ఆ పీసు నీట్గా వచ్చేసింది, చాలా బాగుంది.